Hi viewers, Udta Punjab cinema చూసారా? మొత్తం డ్రగ్స్ గురించే ఉండేది. Hyderabad కూడా అలా ఎలా అది Hyderabad కూడా అలా ఎక్కడ తయారవుతుందని ఈ నార్కోటిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన Hyderabad పోలీసులతో కలిపి ఒక సెపరేట్ వింగ్ ఒకటి తయారు చేసి ఈ డ్రగ్స్ సంబంధించి ఎక్కడెక్కడ కట్టుదిట్టం చేస్తున్నారు. ఏది అడ్డుకునే విషయంలో ఇలా సినిమా వాళ్ళు కావచ్చు, పబ్బులు కావచ్చు, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూనే ఉన్నారు. బాబా ఇదిగో మరలా కొత్తగా ఈ మాదాపూర్ డీసీపీ ఎవరైతే ఉన్నారో వినీత్, చెకింగ్లో భాగంగా జొమాటో వాళ్ళ మీద డౌట్ వచ్చింది. జొమాటో బ్యాగులు ఓపెన్ చేశారు, షాక్ అంతే. ఆదర్శ సింగ్ ఒక అతను, ఇంకో అతను వచ్చేసి పవన్. వీళ్ళ దగ్గర ఇరవై ఒక్క గ్రాములు mdma. మొన్న అమ్మాయి పేరు లావణ్య అనే ఒక అమ్మాయి దొరికిందన్నామే, మన తెలుగులో ఒక స్టార్ హీరో యొక్క గర్ల్ ఫ్రెండ్ అనుకున్నాం. ఆ అమ్మాయి దగ్గర కూడా ఐదు గ్రాముల mdma అంత దొరికింది. ఈ mdma బెంగళూరులో పదిహేను వందల గ్రాము దొరికింది. ఇక్కడ Hyderabad ఆరు వేల రూపాయలకు అమ్ముతారు ఒక గ్రాము. సో అలా ఇక్కడ వీళ్ళ దగ్గర ఇరవై ఒక్క గ్రాములు mdma దొరికింది. తర్వాత ఎనిమిది వందల డెబ్బై గ్రా ఎనభై ఎనిమిది వందల డెబ్బై మూడు గ్రాముల గంజాయి దొరికింది. రెండు సెల్ ఫోన్లు. అంతేనా? అసలు ట్విస్ట్ ఇది. ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్, బ్యాటరీ సెట్ చేసి ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్. ఈ వేయింగ్ మిషన్లో మిల్లీగ్రాములతో సహా చూపించిందట. అంటే లిటిల్ బిట్ స్మాల్ పార్టికల్స్ కూడా మీరు వెయిట్ చేసి వెయిట్ వేసి వాళ్ళకి అమ్ముకోవచ్చు. సో శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపయోగాలు దాన్ని అంటారు ఉపాయాలు అన్నట్టు వీళ్ళు ఎవరైతే డబ్బులు సంపాదించాలనుకున్న వాళ్ళు ఏహే ఏదైతే అదేంది మహా అయితే జైల్లో ఉంటే మరలా బయటకు వస్తాం, ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకున్నటువంటి వాళ్ళు ఇది ఇలా అడ్డదారులు పడుతూ ఉన్నారు. డ్రగ్స్ Hyderabad లో విచ్చలవిడిగా దొరుకుతున్నాయని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. జొమాటో వాళ్ళు ఏంటి, జొమాటో బ్యాగ్లో పెట్టుకొని తీసుకురావటం ఏంటి అంటే జొమాటో బ్యాగ్ జొమాటో డ్రెస్ అనేది వారు డూప్లికేట్ అన్నట్టు. మేబీ ఒరిజినల్ కూడా అయి ఉండొచ్చు, ఇది అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి అరువుగా అయి ఉండొచ్చు. విచారణ జరుగుతూ ఉంది, ఇద్దరు అదుపులోకి తీసుకున్నారు. సో మీకు ఎవరన్నా ఒక ఏదైనా పార్సిల్ ఇచ్చి ఎవరికైనా నువ్వు అని అంటే మీకు తెలిసినోడు ఇచ్చినా అది ఏంటో ఓపెన్ చేసి చూసాకే తీసుకోండి, ఓపెన్ చేయకుండా తీసుకోకండి. ఎందుకంటే మీరు పార్సిల్ తీసుకొని వెళ్తున్నారు, పోలీసులు ఇన్ఫర్మేషన్ ఎవరో ఎవరో ఇచ్చారు, పోలీసులు ఆపారు, చెకింగ్ చేశారు, ఓపెన్ చేశారు, ఏముంది నువ్వు కాదు నీది కాదు నువ్వు అన్న పీ నువ్వు చేసేది ఏమిలా తీసుకొని లోపలేస్తారు డ్రగ్స్ ఇవి. ఇదే విషయం నేను మీకు గతంలో ఎయిర్పోర్ట్ గురించి కూడా చెప్పా. ఎయిర్పోర్ట్లో ఎవరైనా మీకు వాటర్ బాటిల్ ఇస్తున్నా లేదా ఏదైనా వస్తువు ఇస్తే పట్టుకొని నేను షూ లేస్ కట్టుకుంటా లేదన్నప్పుడు నేను వాష్రూమ్కి వెళ్ళొస్తానేసి వస్తువులు పట్టుకోవద్దు, అక్కడ కూడా ఇబ్బంది అయింది. సో ఇదిగో ఇక్కడ కూడా ఇదే, మీకు తెలిసిన పార్సిల్స్ సరే దయచేసి తీసుకోకండి.
ఇంకెన్ని రకాలుగా ఈ డ్రగ్స్ Hyderabad చెలరేగుతుంటే అర్థం కావట్లేదు. మొన్నటి మొన్న గంజాయి చాక్లెట్లు పిల్లలకు కూడా అమ్ముతున్నారు. డ్రగ్స్లో అంటారు వంటల మాదాపూర్ ఏరియాలోనే ఏంటిది అది, curry shop, curry point, curry పాయింట్లు అమ్మి ఇందిరా అయ్యా అసలు ఏంటి డ్రగ్స్, ఈ కథలేంటి? ఫిలిప్పీన్స్లోనా, ఫిలిప్పీన్స్ అనుకుంటా, ఆ దేశ అధ్యక్షుడు ఇప్పుడు ప్రజెంట్ ఆయన ఉన్నట్టుగా ఉన్నాడు. టెన్ ఇయర్స్ బ్యాక్ ఏమో అతను అయ్యాడు ప్రెసిడెంట్గా. అప్పటి నుంచి నాకు కొత్త రూల్ తెచ్చాడు తెలుసా, డ్రగ్స్ నీ దగ్గర ఉండండి నేను కాల్చి చంపేస్తారు, నీ దగ్గర డ్రగ్స్ ఉండకూడదు. ఒకవేళ నువ్వు డ్రగ్ ఎడిక్ట్ అయితే డిఅడిక్షన్ సెంటర్లో జాయిన్ చేస్తారు నిన్ను. డ్రగ్స్ నువ్వు అమ్ముతున్నా, డ్రగ్స్ నువ్వు అటు ఇటు ట్రావెల్ చేస్తున్నా దొరికేవా నేను కాల్చి చంపేయడమే. అప్పుడు అక్కడ కంట్రోల్ అయింది. అండ్ ఎంతోమంది పిచ్చోళ్ళలాగా అయినా వాళ్ళని అడి డిఅడిక్షన్ సెంటర్ పట్టుకెళ్ళారు, ట్రీట్మెంట్ చేశారు, నార్మల్గా చేశారు. సో అటువంటి వాడు రావాలి, అప్పుడు కంట్రోల్ అయ్యింది ఏదైనా.